శివధనుస్సు స్వరం. నేను ఆయుధం కాదు, నేను ఒక పరీక్ష. బలం కాదు, భక్తి ఎంత లోతుగా ఉందో చూసే తూకం. నా పేరు శివధనుస్సు. కాలం నన్ను మౌనంగా నిలబెట్టింది. జనక మహారాజు రాజసభలో, పుష్పాల మధ్య, వందల కళ్ల చూపుల మధ్య నేను నిశ్శబ్దంగా ఉన్నాను. అనేక రాజులు వచ్చారు. వాళ్ల కళ్లలో అహంకారం, భుజాల్లో బలం, కాని హృదయంలో వినయం లేదు. వాళ్లు నన్ను ఎత్తాలనుకున్నారు, కాని నన్ను గౌరవించలేదు. నేను కదలలేదు. కారణం స్పష్టం, బలం చేతుల్లో కాదు, మనసులో ఉండాలి. అప్పుడు అతను వచ్చాడు. రాజకుమారుడిలా కాదు, విజేతలా కాదు, ఒక సాధువులా అడుగులు వేసుకుంటూ వచ్చాడు. రాముడు నా దగ్గరకు వచ్చినప్పుడు అతని కళ్లలో నేను ఎత్తగలనో లేదో అనే ప్రశ్న లేదు. ఉంది ఒక్కటే, నన్ను ఆశీర్వదించు అనే ప్రార్థన. అతను నన్ను తాకలేదు, ముందు నమస్కరించాడు. ఆ క్షణం నేను కంపించాను. ఎన్నో ఏళ్లుగా ఎవరూ చూడని నా ఆత్మను ఆ బాలుడు చూశాడు. అతను నన్ను ఎత్తాడు, బలంతో కాదు, భక్తితో. అతని చేతుల్లో నాకు భయం లేదు, గర్వం లేదు, ఉంది ఒక్కటే, సమర్పణ. ఆ క్షణం నేను విరిగాను. కాని అది నా ఓటమి కాదు, అది నా పూర్తి కావడం. ఎందుకంటే నేను విరిగిన రోజే ధర్మం గెలిచింది. రాముడు ఆశ్చర్యపోలేదు, గర్వించలేదు. విరిగిన నన్ను చూసి కూడా అతని ముఖంలో చిరునవ్వు లేదు. అతని మౌనం నా గుండెల్లోకి దిగిపోయింది. అప్పుడు నాకు అర్థమైంది, విజయం రాముడిది కాదు, విజయం ధర్మానిది. రాముడు ఒక పనిముట్టు మాత్రమే, నేను ఒక పరీక్ష మాత్రమే. కాని భక్తుడు గెలిచినప్పుడు అతను చెప్పడు, నేను గెలిచాను అని. అతను చెప్పేది, ఇది నాది కాదు, ఇప్పటికీ నేను విరిగినట్టే ఉన్నాను, కానీ నా గర్వం మాత్రం ఆ రోజు అక్కడే విడిచిపెట్టాను. ఎందుకంటే నన్ను ఎత్తిన చేతులు ఎన్నడూ తమని తాము గొప్పగా చెప్పుకోలేదు. నేను శివధనుస్సును. నాకు గుర్తుండిపోయింది, బలం కాదు, వినయం ఉన్న రోజు మాత్రమే దైవం కదులుతుంది.